అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను ఇస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం చెప్పింది. మరి దాంతోపాటుగా ఇక్కడ ఒక్కొక్క రైతుకు కూడా మనకి ఇప్పటికే తొలి విడత డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి తాజాగా మనకి ఇప్పుడు రెండో విడత డబ్బులను అయితే విడుదల చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి రెండో విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఏడు వేల రూపాయలు అయితే రాబోతుంది. ఏడు వేల రూపాయలు అయితే రాబోతుంది. ఖచ్చితంగా రైతులకు మరింత మేలు చేసే విధంగా ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రెండో విడత డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులు చేసుకోవాలి. ఇప్పటికే మీరు ఇవన్నీ కూడా ఆల్రెడీ చాలామంది రైతులు అయితే కంప్లీట్ చేశారు. ఇంకా ఒక ఇరవై శాతం మంది రైతులు ఇవన్నీ కూడా ఇంకా కంప్లీట్ చేయలేదని, మరి ఇవన్నీ కూడా కంప్లీట్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసుకుంటేనే ప్రతి రైతుకు కూడా ఇక్కడ మేలు జరుగుతుందని, ప్రతి రైతు కూడా లబ్ధి పొందొచ్చు అని చెప్పేసి ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. మరి ప్రతి రైతుకు కూడా ఇక్కడ ఈ డబ్బులు అనేది రాబోతున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది వేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఖచ్చితంగా ఈ విషయాలన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరిన్ని అప్డేట్స్ని కూడా నేను మీకు అందిస్తూ ఉంటాను. మరిన్ని అప్డేట్స్ కూడా మీకు తెలుస్తూ ఉంటాయి. మీరు ఈ విధంగా చేసుకుంటే ఎప్పటికప్పుడు మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందొచ్చు. మరి తప్పకుండా మీరు మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే వీడియోను చివరి వరకు చూడండి. చివరి వరకు చూసి వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మనకు డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ తొలి విడతలో ఏడు వేలు ఇంకా పడని వారికి, అలాగే ఈ రెండో విడతలో ఏడు వేలు ఇంకా పడని వారికి కూడా మనకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులన్నీ కూడా తీసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు డబ్బులను వేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది, అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా సిద్ధమైపోయింది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు డబ్బులన్నీ కూడా జమ చేయడానికి ఎక్కువ శాతం ఛాన్స్ ఉంది. మరి ఖచ్చితంగా మీరు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత డబ్బులను అయితే పొందవచ్చు. మరి ఖచ్చితంగా ఈ విధంగా మీరు అప్డేట్స్ అయితే చేసుకోండి. లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి. లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక రెడీగా ఉంటే మీకు ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ తొలి విడత డబ్బులు అయితే జమ అవడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని మీరు లబ్ధి అయితే పొందుతూ ఉండండి.
ఖచ్చితంగా మీకు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా మీరు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ తొలి విడత ఆల్రెడీ అయిపోయింది కాబట్టి రెండో విడత ఏడు వేల రూపాయలు అయితే రాబోతున్నాయి. మరి రెడీగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీగా ఆదేశాలు అయితే ఇస్తూ ఉంటుంది. ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీకు తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు. మరి జాబితాలో పేర్లు ఉన్నవారు ఖచ్చితంగా ఈకేవైసీ ఉందా లేదా, బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. త్వరలోనే మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి రెడీగా ఉండండి. రెడీగా ఉండి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇది మంచి అవకాశం. మరి ఈ విధంగా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఎవరికైనా సరే పిఎం కిసాన్ ఇరవై విడత పడకుండా ఉన్నా ఇరవై విడతను కూడా జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి ఇరవై విడత కింద కూడా మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. చేసుకునేటువంటి ఆప్షన్ అయితే ఉంది, మీరు అప్లై చేసుకోండి. అలాగే రైతు సేవా కేంద్రాల ద్వారా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు రావడం జరుగుతుంది. మరి వేరే విధంగా మీకు ఇక్కడ డబ్బులు వచ్చే అవకాశం లేదు కాబట్టి ఖచ్చితంగా ఇవి అప్డేట్ చేసుకుని రెడీగా ఉండండి. మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ డబ్బులు జమ కావు. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది నేను గతంలో చాలా వీడియోస్లో మీకు చెప్పాను, మరొకసారి మీకు గుర్తు చేస్తున్నా. ఈకేవైసీ చేసుకోవడానికి మీరు యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే మీ ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. లే ఉంటేనే మీకు ఈకేవైసీ అవుతుంది, లేకపోతే ఈకేవైసీ కాదనమాట. మీరు ఏం చేస్తారంటే మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు అప్డేట్స్ అయితే అందించడం జరిగింది. మరి ఏ రైతుకు కూడా ఇక్కడ ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే అందిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఖచ్చితంగా రైతులు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీగా అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ తొలి విడతలో చాలామంది రైతులు అయితే డబ్బులు పొందలేకపోయారు. మరి ఈ తొలి విడతలో డబ్బులు పొందలేనటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక అవకాశాన్ని కల్పించింది. ముఖ్యంగా తొలి విడతలో డబ్బులు పొందనటువంటి రైతులంతా కూడా తప్పనిసరిగా మరొకసారి అప్లై చేసుకోవాలని చెప్పి సూచించడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మరొకసారి డబ్బులు పొందాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగిందనమాట. అంటే తొలి విడతలో పెండింగ్ ఉన్నటువంటి వారంతా కూడా మరొకసారి అర్జీ అనేది పెట్టుకోవచ్చని, ఆల్రెడీ గతంలో పెట్టుకున్నటువంటి వారందరికీ కూడా డబ్బులను అయితే వేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇంకా ఎవరైనా మిస్ అయిపోయి ఈ యొక్క డబ్బులు కనుక అంటే గ్రీవెన్స్ కనుక పెట్టుకోకుండా ఈ తొలి విడత డబ్బులు కనుక పొందకుండా ఉంటే మీరు మళ్ళీ కూడా ఖచ్చితంగా గ్రీవెన్స్ అనేది పెట్టుకోవాలని, గ్రీవెన్స్ పెట్టుకొని మళ్ళీ కూడా ఈ తొలి విడత డబ్బులను అయితే తీసుకోవచ్చు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. ముఖ్యంగా రైతులకు ఈ విధంగా ప్రభుత్వం మేలు చేస్తుందన్నమాట. మరి ఇంకా కేంద్ర ప్రభుత్వం కూడా గతంలో మీకు ఏదైనా సరే పదకొండో విడత నుంచి డబ్బులు పడకపోయినా కానీ మీరు కనుక ఇప్పుడు ఇవన్నీ కూడా క్లియర్ చేసుకుంటే మీకు డబ్బులను వేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వాల్సిన పని లేదు, ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా మేలు జరుగుతుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా క్లారిటీగా మీకు ఈ విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశాన్ని కల్పించింది. కాబట్టి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. ముఖ్యంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకుని దాని ప్రకారం కనుక మీరు లబ్ధి పొందితే మీకు ఖచ్చితంగా మరింత మేలు జరిగేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు అవసరం, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ కూడా. మరి ఖచ్చితంగా రైతులంతా కూడా ఇలా చేయండి అని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచించడం జరిగింది. మరి రైతులకు ఇక్కడ ఈ విధంగా అప్డేట్స్ అన్నీ కూడా చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేయడం జరిగింది. మరి రైతులంతా కూడా రెడీగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందొచ్చు. మరి ఏ రైతుకు కూడా ఇప్పుడు ఇక్కడ ఇబ్బంది ఉండదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి రైతులంతా కూడా జాగ్రత్తగా కొత్త వారు ఎవరైనా ఉంటే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవడం, మరి పాత రైతులు ఉంటే కనుక ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెక్ చేసుకోవడం. చాలామంది రైతులకు ఏంటంటే ఈకేవైసీ ఇన్యాక్టివ్ అయిపోయింది, అంటే చాలామంది గతంలో చేసుకున్నా కానీ మళ్ళీ కూడా కొన్ని కారణాల వల్ల ఇన్యాక్టివ్ అయిపోయింది, అదొకసారి చెక్ చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా ఎన్పిసిఐ లింక్ కూడా కొన్ని కారణాల వల్ల ఇన్యాక్టివ్ అయిపోయింది చాలామంది రైతులకి. మరి ఎన్పిసిఐ లింక్ కూడా చెక్ చేసుకోండి. ఇట్లా చెక్ చేసుకుంటే మీకు తెలుస్తుంది అనమాట మరి ఏ విధంగా ఎందుకు ఇట్లా అయింది ఏంటి అనేసి. మరి దాని ప్రకారం మీరు కనుక రెడీగా ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి రైతులు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు. ఖచ్చితంగా మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ద్వారా ఈ తొలి విడత వచ్చిన వాళ్ళందరికీ కూడా రెండో విడత కన్ఫామ్గా వస్తుంది. మరి కొత్తగా అప్లై చేసుకునేటువంటి వారికి కూడా ప్రభుత్వం ఇక్కడ అవకాశం కల్పిస్తుంది. కాబట్టి మీరేం కంగారు పడాల్సినటువంటి పని లేదు. ఖచ్చితంగా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి రైతులంతా కూడా రెడీగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులను అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు అవకాశం కల్పిస్తాయి. ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. మీకు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీగా ఈ విషయాన్ని అయితే స్పష్టం చేసింది కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు లబ్ధి పొందేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక అప్డేటు.